చేస్తున్నావు ఈరోజు కర్రీ ఏం చేసినావు?
ఇగో ఏంటంటే టమాటా గ్రేవీ తోటి కుర్మా అంటారు దాన్ని. గ్రేవీ ఉంటుంది, కుర్మా, టమాటా కుర్మా చేసిన.
టమాటా కూర్మ చేసినావా? వావ్!
అంత బాగుంటుంది టేస్ట్ లెవెల్. చెప్తే తక్కువ, చూస్తే మాత్రం టెంప్ట్గా. అది విషయం.
<laughs>
తగ్గేదే లేదు, టేస్ట్లో తగ్గం, మనం తగ్గం. చూపెడుతుందా? ఇగో టమాటా కుర్మా.
వావ్! నాకు టమాటా మస్తు ఇష్టం.
ఇగో ఇష్టం కానీ రెస్టారెంట్ స్టైల్లో మనం అక్కడ కోతని తింటాం టమాటా కుర్మా. ఇట్లా మనకి ఎట్లా కాదు అని మీకు అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే చేసుకుందామని ఇక మీకైతే చూపించుదాము. నేనైతే ఎప్పుడన్నా మనకు రెస్టారెంట్కి పోతే ఇది ఆర్డర్ పెట్టుకుంటాం కదా, మనం ఎందుకు చేసి చూపెట్టద్దు వాళ్ళకు? ఆ షెఫ్ మాత్రం పక్క అడిగిన, పక్క అడిగి మసాలా చేసుకున్నా. ఇక మా ఈ మస్తుగా సూపర్ తింటాం ఇది.
చపాతీ, పరోటా దాంట్లో కూడా మస్తుంటది.
ప్రతి దాంట్లో చపాతీలో మస్తు ఉంటుంది, అన్నం కూడా బాగుంటుంది.
అన్నం కూడా బావుంటది.
కంచం ఖాళీ, ఇది విషయం.
<laughs>
కంచం ముందు పెట్టుకుంటే ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది.
హ్మ్.
ఈ గ్రేవీ అన్నది ఎట్లా చేసిన అన్నది చూసి చేసుకొని కామెంట్, లైక్, సబ్స్క్రైబ్. అంత బాగుంటుంది టేస్ట్.
సూపర్.
టమాటా కుర్మా అంటే వదలకుండా తింటాం, అంత బాగుంటుంది టేస్ట్ అయితే లెవెల్. అక్కడక్కడ టమాటా ఒక్కస్తే ఉడక ఇక దీని టేస్ట్కి తగ్గం, మనం తగ్గం, అంత కమ్మ ఉంటుంది. ఇక ఏం చెప్పలేను నేను. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే అర్జెంటుగా పంపింది. పంపించారనుకో అది చేసుకొని మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ ఏ వీడియో ఏందనేది తెలుసుకుంటామని తెలుసుకొని Netra channelకు లైకులు, కామెంట్, సబ్స్క్రైబ్ కొట్టుర్రు అని చెప్పుర్రు వాళ్ళకు. మీరు గుడక కొట్టుండ్రి. నా సబ్స్క్రైబ్ అనేది నచ్చితే చేసుకోండి, లేకుంటే లేదు. ఇది విషయం.
లింక్ అడుగుతుర్రు.
సరే లింక్
లింక్ ఇన్‌స్టాగ్రామ్ బయోలో ఉంటది.
చెప్పు.
షార్ట్స్‌లో అయితే నేను రిలేటెడ్ వీడియోస్‌లో ఇస్తా. మనది ఇక యూట్యూబ్‌లో Netra channel అని కొడితే కూడా మన ఛానల్ అనేది వచ్చేస్తది ఇక.
అదే అదే
అన్ని రెసిపీస్ మమ్మీ అన్నీ ఉంటాయి అల్ల.
అదే అన్నీ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది.
అన్నీ ఉంటాయి. హ్మ్.
మీకు ఏది ఏది కావాలనో అది కూడా మీ ముందు ముందు నేను ఏంటంటే సుచిత్ర సర్కిల్లో మొత్తం పెడతా. ఈ కర్రీస్ నేను ఏదైతే చేసినో యూట్యూబ్లో ఏదైతే ఉన్నదో అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీరు తినచ్చు, నేను పంపించచ్చు. ఇది విషయం. ఇక పంపిస్తా.
పంపిస్తది మమ్మీ.
ఇక నేను
తినాలని అంటున్నారు. తినాలనిపిస్తుందని అంటున్నారు.
తినాలా అనిపిస్తుంది కదా, పెట్టుకోండి.
ఆ! <chuckles>
నేను ఇక ఆ టైం అన్నది చెప్తా నేను, ఎందుకంటే మీరు ఏ టైంలో పెట్టుకోవాలన్నది దగ్గరకు వచ్చింది ఇక టైము, అప్పుడు మాత్రం మీకు ఇక చెప్తా.
ఆ! హ్మ్. ఇంకొక 1 మంత్ లోపే స్టార్ట్ చేస్తాం ఇగ.
లోపే స్టార్ట్ చేస్తాం.
మమ్మీ కనిపించినప్పుడు కూడా ఆంటీ మీ వంటలు తినాలనిపిస్తుందని మొత్తం ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు.
ఏ కర్రీస్ అయినా ఎంత చెప్తారు, నోట్లోకి వాటర్ వస్తున్నాయి నాకు తింటే, నాకు ఇట్లా పిల్లల కాడికి వెళ్ళి చిన్న చిన్న పిల్లల కాడికి వెళ్ళి చెప్తుండ్రు మాకు తినాలనిపిస్తుందని, మీకు అందజేస్తా.
కలిసినప్పుడు మనం
ఏదైనా కానీ ఈ టమాటా కుర్మా కూడా మీకు అందుతుంది. ఇది విషయం, తగ్గేదిలే టేస్ట్లో తగ్గం.
ఇగ మీ చాయిస్ వచ్చేసింది ఇగ. వాళ్ళ చాయిస్.
చేసింది సరే.
ఓకే.